అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్ కి స్వాగతం. ఈ వీడియోలో గరుడుడు కృష్ణ సంభాషణ ద్వారా పితృపక్షం అసలు అర్థం తెలుసుకుందాం. ఒకసారి గరుడు భూమిపైకి వస్తారు. పితృపక్షం సమయంలో మనుషులు తమ పూర్వీకుల కోసం ఆహారం, పిండ ప్రదానం, తర్పణాలు ఇవ్వడం, దానం చేయడం వంటివి చేస్తుంటారు. గరుడు ఆశ్చర్యంగా అడుగుతాడు, కృష్ణ, వీరు ఇంత శ్రద్ధతో ఆచారం చేస్తున్నారు, కానీ పూర్వీకులు మరణించి వేరే లోకంలో ఉన్నారు కదా, ఈ ఆహారం వారికి నిజంగా చేరుతుందా? కృష్ణుడు నవ్వుతూ చెప్తాడు, గరుడ, మనుషులు చేసే పితృ సమర్పణ, పిండ ప్రదానం, తర్పణం ఇవన్నీ శక్తి రూపంలో పితృలోకానికి చేరుతాయి. పూర్వీకులు ఆహారం తింటారు అనేది కాదు, వారి ఆత్మలు ఆ తృప్తిని పొందుతాయి. వారు సంతోషిస్తే తమ వారసుల కోసం ఆశీర్వాదం ఇస్తారు. ఆ ఆశీర్వాదమే ఆయుష్, ఆరోగ్యం, సంపద, సంతోషాన్ని మనకు తెస్తుంది. ప్రభు, అంటే మనం చేసే ఈ చిన్న తర్పణం పెద్ద శక్తిగా మారి పూర్వీకులు చేరుతుందా? అవును గరుడా, ప్రేమతో భక్తితో చేసిన ప్రతి ఆచారం పెద్ద శక్తిగా మారుతుంది. వారి ఆత్మలకు శాంతి, మనకు శ్రేయస్సు, ఐశ్వర్యం వస్తుంది. పితృపక్షం అనేది కేవలం ఆచారం కాదు, పూర్వీకులకు కృతజ్ఞత చూపే సమయం. మనం చేసే ఈ చిన్న చిన్న పిండ ప్రదానం కూడా పెద్ద శక్తిగా మారి పూర్వీకుల ఆత్మలకు చేరుతుంది. పూర్వీకులు సంతోషిస్తే వాళ్ళ ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఈ విధంగా పితృపక్షం అనేది మన పూర్వీకుల కోసం మనం చూపించే ప్రేమ, భక్తి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.